అమెరికా ఒక పక్కా వ్యూహంతోనే వెళ్తుంది. ఒక హడావిడి, హంగామా, ఆహ్, అరాచకపు మాటలు పక్కన పెడితే వాళ్ళ టీం చాలా స్ట్రాటజిక్‌గానే వెళ్తుంది. ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆదాయం, అదే ముప్పై ట్రిలియన్ డాలర్ల జీడీపీ, ముప్పై తొమ్మిది ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది. అంటే జీడీపీ కంటే తొమ్మిది ట్రిలియన్ డాలర్ల ఎక్కువ అప్పు ఉంది. అప్పుల మీద వడ్డీలు, దానికి దారుణమైనటువంటి పరిస్థితి, చివరికి సంక్షేమాలకి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. అది ఆర్థిక అస్తవ్యస్తత నుంచి కంట్రోల్ చేసుకోవడానికి వేస్తున్న అడుగులే ఒక్కొక్కటి కూడా. వెనిజులా మీద దాడి మనకి మదురో డ్రగ్సు ఇది కాదని ప్రపంచం మొత్తానికి అర్థమైపోయింది. ఏంటి అంటే ఒక భారీ సంపాదన, అంటే మన దగ్గర వ్యాపారాలు పెంచుకోవడానికి చూశాడు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే భారతీయులను కానీ ఇతర దేశస్తులందరినీ ఆపేయడం, అక్కడ వాళ్ళకే ఉద్యోగాలు కల్పించడం ఇట్లాంటి. కానీ ఇవన్నీ ఒక్క రోజులో మారిపోయాయి కాదు. యూరప్ దేశాల్లో వాళ్ళ మీద ఆంక్ష.